Hello ladies and gentlemen, ఎట్లా ఉన్నారు? ఏంటా ఈ మహానగరం ఎక్కడుంది? ఏంటి ఇది ఇంత పెద్ద సిటీ అనుకుంటున్నారా? ఇది మన మంగళగిరి అండి. చూసారా ఎంత బాగా డెవలప్ అయిందో. అసలు పెద్ద పెద్ద బిల్డింగ్లు ఇప్పటివరకు నేనే చూడలేదు. మంగళగిరి కొండ ఐడియా ఉంది కదండి అందరికీ, పానకాల లక్ష్మీ నరసింహస్వామి కొండ. సో ప్రతి అమావాస్యకి ఆ కొండ పైన దీపం పెడతారంట, అఖండ జ్యోతి వెలుగుతూ ఉంటుందంట, ఎవరో చెప్పారు నాకు. సో మనకి ఇన్ఫర్మేషన్ తెలిసినాక, అది కాక కొండలను ఎక్స్ప్లోర్ చేయటమే కదా మన పని. సో ఇంకా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళని తీసుకొని స్టార్ట్ అయిపోయాను నేను. ఆ కొండ ఎక్కటానికి పానకాల స్వామి గుడి వరకు కారు వెళ్తుంది. అక్కడి నుంచి మనం మెట్లెక్కి పైకి వెళ్ళాలి. అఖండ జ్యోతి వెలిగించాలి అంటే, అఖండ జ్యోతిలో నూనె పోయాలంటే. సో అక్కడి నుంచి 750 స్టెప్స్ ఉన్నాయి, 750 మెట్లు ఉన్నాయి. ఆ మెట్లు ఎక్కుకుంటా వెళ్ళాము. వెళ్తే చూడండి ఎంత పెద్ద క్యూ ఉందంటే అక్కడ చూడండి, చూస్తున్నారు కదా, చాలా పెద్ద క్యూ ఉంది. సో ఈరోజు అమావాస్య అంట. సో ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు, టౌన్లోంచి, తెనాలి నుంచి, తర్వాత విజయవాడ నుంచి, చాలా ప్లేసెస్ నుంచి ఇక్కడికి వచ్చారు. చూడండి అక్కడ నూనె వేస్తారు. ఆ జ్యోతి ఎప్పుడు వెలుగుతూనే ఉంటుందంట, అఖండ జ్యోతి అని దానికి పేరు. సో అక్కడున్న గురువు గారు కూడా మనకి కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, చూడొచ్చు మీరు. చూడండి అసలు మంగళగిరి టౌన్ సిటీ ఎలా ఉందో, మున్సిపాలిటీ చూడండి. అసలు చిన్న చిన్న బిల్డింగ్స్లా కనిపిస్తున్నాయి. కొండ పైకి ఎక్కాం కదా, ఇక చివరి పీక్ చూడండి. ఈ స్టెప్స్ ఎక్కి ఎన్ని స్టెప్స్ ఉన్నాయో చూడండి. సో వీటిని పొద్దున్నే వీటికి మొక్కుబడి చేసుకుంటారంట, స్టెప్స్ క్లీన్ చేసి ఇట్లా బొట్టు పెడతామని. సో చూడండి స్టెప్స్ అన్ని బొట్లు పెట్టున్నాయి. సో ఎట్టకేలకు అందరినీ దాటుకొని అఖండ జ్యోతి దగ్గరికి వెళ్ళాము. దానిలో నూనె వడ్డించటానికి వడ్డిస్తున్నాం చూడండి. మా ఫ్రెండ్స్ పోస్తున్నారు అందులో నూనె. చూడండి ఎలా ఉందో. ఓన్లీ జ్యోతి మాత్రమే వెలుగుతూ ఉంటుంది ఇక్కడ. చూడండి పంతులు గారు ఉన్నారు, పంతులు గారిని అడుగుదాము దీని గురించి ఏమైనా చెప్తారేమోనని. ఆయన నేను ఫోన్లో యూట్యూబ్లో అయితే చెప్పను, నేను విడిగా మీకు చెప్తాను, మీరు చెప్పుకోండి అంటున్నారు. కాదు గురువుగారు, కొంచెం మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మా వ్యూవర్స్కి అని అడిగితే, రిక్వెస్ట్ చేస్తే ఆయన ఒప్పుకున్నాడు. ఒప్పుకొని సో అసలు అఖండ జ్యోతి కథ ఏంటి, ఆ కొండ కథ ఏంటి అనేది మాకు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
చూడండి ఎంతమంది ఉన్నారో, ప్రతి ఒక్కళ్ళు నూనె పోస్తూనే ఉన్నారు అక్కడ. సో చూడండి జ్యోతి ఎలా వెలుగుతుందో. ఇక అది నిరంతరం వెలుగుతూనే ఉంటుందంట. సో గురువుగారు మనకి చెప్పడానికి రెడీ అవుతున్నారు. గురువుగారు ఏం చెప్తారో విందాం ఇప్పుడు.
చెప్పండిలే, నేను జస్ట్ ఒక్క నిమిషం.
శ్రీ అష్టముఖ గండ భైరుండ జ్వాలా నరసింహస్వామి స్వామివారు జ్వాలా నరసింహస్వామి జ్యోతి స్వరూపం అనమాట. స్వామివారికి విగ్రహ ఆకారం అంటూ ఏమీ ఉండదు. స్వామివారికి ఆ అఖండం మాత్రం నిత్యం వెలుగుతూ ఉంటుంది. ఈ స్వామివారిని ధర్మరాజుల వారు ద్వాపరయుగంలో అరణ్యవాసానికి వచ్చిన కాలంలో ఊరి యొక్క సుభిక్షత కోసం ఇక్కడ ఈ కొండ మీద స్వామివారిని ఏర్పాటు చేయడం అనేది జరిగిందనమాట. మనం కింద నుంచి చూసినట్లయితే కొండ మొత్తం పడుకున్న ఏనుగు ఆకారం అంటే ఐరావత ఆకారంలో ఉంటుంది. గజాకారం దాల్చిన పర్వతం ఇది. ఈ పర్వతం మీద అంబారి అనే స్వామివారి మధ్య భాగాన్ని స్వామివారు ఉంటూ ఉంటారనమాట. ఊరు సుభిక్షంగా ఉంటుందన్న ఉద్దేశంతో ఆయన గారు ఆ కాలంలో ఏర్పాటు చేశారు ఈ అఖండం. ఇంకా అప్పటి నుంచి కాలక్రమేణా చిన్న చిన్న మార్పులతో ఈ అఖండం ఇట్లా నిత్యం ఇక్కడ వెలగడం ఆనవాయితీగా అయిపోయింది. తర్వాత కాలక్రమేణా ఏంటంటే భక్తులు జ్వాలా నరసింహస్వామి అయిన స్వామివారికి నామధేయం జ్వాలా నరసింహస్వామి. కాలక్రమేణా ఏంటంటే గండాల రాయడం అని పేరు. భక్తుల యొక్క గండాల యొక్క సమస్యలు ఇబ్బందులు ఏమన్నా సరే ఇక్కడికి వచ్చి స్వామివారికి నూనె వడ్డిస్తే తొలగిపోతాయన్న ఉద్దేశంతో ఎక్కువగా అధికంగా భక్తులు వచ్చి చేస్తూ ఉంటారనమాట. అందుకని గండాల రాయుడు అని చెప్పని స్వామివారిని పిలుస్తారు. అష్టముఖ గండ భైరుండ జ్వాలా నరసింహస్వామి, నరసింహస్వామి అని కూడా. జయ Narasimha.
Thank you గురుగారు.
సో అందరూ వచ్చి స్వామిగారి దగ్గర అర్చన చేపించుకుంటున్నారు వాళ్ళ గోత్రనామాలు చెప్పుకొని. సో చాలా పవర్ఫుల్ అంట, గండాలు ఏమీ ఉండవంట. విన్నారు కదా గురువుగారి మాటలు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ గండాలు అంటే విఘ్నాలు ఏమీ ఉండకుండా అంత సాఫీగా మనం అనుకున్నట్టు జరుగుతుందంట. సో ప్రతి ఒక్కళ్ళు గురువుగారి దగ్గరకు వచ్చి శతగోపురం పెట్టించుకొని అర్చన చేపించుకుంటున్నారు. సో ఇది అయిపోయిన తర్వాత మేము కూడా జ్యోతి వెలిగించాము, ఒత్తులు, లక్ష ఒత్తులు. చూడండి కొండ పైన చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు. సో ఇదే ఫస్ట్ టైం మేము మంగళగిరి కొండ వెళ్ళటము. సో మా అంకుల్ వాళ్ళు చెప్పారు ఇక్కడ బాగుంటుంది మంగళగిరి కొండ పైన అంటే. ఫస్ట్ నుంచి వింటూ ఉంటాము పానకాల స్వామి కొండ అని చెప్పేసి. సో నేను ఎప్పుడు వెళ్ళింది లేదు. సో ఇదే ఫస్ట్ టైం వెళ్ళటము. అయితే కొండ అంటే ఇష్టం కాబట్టి చాలా బాగుంది అసలు, చాలా డిఫరెంట్గా ఉంది. ఇది టౌన్ మధ్యలో ఉంది కొండ, చుట్టూతా టౌన్ ఉంది, చాలా అట్రాక్టివ్గా ఉంది. సో మేము కూడా ఒత్తులు వెలిగించాము. ఒత్తులు వెలిగించేసి దండం పెట్టేసుకొని పక్కన అక్కడ ప్రసాదం పెడుతున్నారు. సో చూడండి ఇంకా క్యూ ఉంది, చాలామంది ఉన్నారు. ఆ రోజు అమావాస్య అంట, చాలామంది ఈవినింగ్ దాకా ఇట్లాగే జరుగుతూ ఉంటుందంట. సో మీరు ఎప్పుడైనా వెళ్ళారా మంగళగిరి కొండకి, పానకాల స్వామి కొండకి? వెళ్తే ఒక లైక్ వేసుకోండి, వెళ్ళకపోతే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మీరు కూడా వెళ్ళి స్వామివారికి దర్శనం చేసుకొని మీరు కూడా మంచిగా అందరూ బాగుండాలని కోరుకోండి. సో ఇది అయిపోయిన తర్వాత పక్కన ప్రసాదం పెడుతున్నారు, పులిహోర. సో గుడి పులిహోర అసలుకి చెప్పనవసరం లేదు. గుడి పులిహోర అంటే గుడి పులిహోరే. చాలా బాగుంది. చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈ ట్రిప్. సో స్వామి కార్యం స్వకార్యం అంటారు కదా. సో అటుపక్క దైవ దర్శనం అయింది ఓ పక్క. సో కొండ వ్యూ, కొండని ఎక్కి కొండపైన కాసేపు కూర్చొని సో ఆ వ్యూస్ అన్నీ చూసుకొని బాగా ఎంజాయ్ చేసాము. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. సో ప్రకృతికి దగ్గరగా, దేవుడికి దగ్గరగా అలా ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. సో మనకి తెలుసు కదా, కానీ బిజీ లైఫ్స్తో వెళ్ళలేక అలా జరుగుతూ ఉంటుంది. సో నేనైతే కొండ అనంగానే ముందు వెళ్ళిపోతాను. వెళ్ళిపోయాను. చూడండి, ఇక్కడ ఇదే షెడ్, ఇక్కడ ప్రసాదం పెడుతున్నారు, పులిహోర ప్రసాదం. సో పులిహోర తినేసాను నేను, చాలా బాగుంది. నేనేం తినకుండా వెళ్ళాను, పులిహోర పెడితే అసలు ఆ టేస్టే సూపర్గా ఉంది అసలు. అయిపోయింది పులిహోర తినటంతో ప్రసాదం తినేసేసాము. ఇంకా కొండ దిగి చిన్నగా కిందకి వెళ్ళాలి. సో దిగుతున్నాము కొండ. కొండ దిగేటప్పుడు చుట్టూరుతా సీనరీస్ అదిరిపోయినాయి. కొండ అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే డిఫరెంట్ ప్లాంట్స్ తోటి, different medicinal and herbal plants తోటి చాలా బాగుంది అసలు. గుంటూరులో ఉండే వాళ్ళు కానీ, ఇక్కడ మంగళగిరి కానీ, విజయవాడ కానీ చాలా అందుబాటులో ఉంటుంది. సో వెళ్ళి ఒకరోజు టైం స్పెండ్ చేసుకోవచ్చు, మీరు చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఒకరోజు ప్రకృతికి దగ్గరగా కూడా ఉన్నట్టు ఉంటుంది. అసలు చాలా పొల్యూషన్ ఫ్రీ ఉంది కొండపైన. సో ఓకే ఫ్రెండ్స్, చూసి ఎంజాయ్ చేయండి. కొండ దిగిపోతున్నాము, కింద పానకాల స్వామి కొండకు వెళ్తాము గుడికి. Okay, bye bye friends, enjoy.